అందరికి నమస్కారం. చలో పల్నాడు. ఆనాడు వైఎస్ఆర్ గారు తలపెట్టిన ప్రజా ప్రస్థానం పాదయాత్ర కాంగ్రెస్ అనుమతితోనే జరిగిందా? ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఓదార్పు యాత్ర కాంగ్రెస్ పార్టీ సమ్మతిస్తేనే జరిగిందా? రేపటి పల్నాడు యాత్ర కూడా అంతే. ప్రజాక్షేమం కోరుకునే ప్రజా నాయకుల్ని ఆ ప్రజల దగ్గరికి వెళ్లకుండా ఎవ్వరూ ఆపలేరు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి నుంచి జనంని, జనం నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని ఎవ్వరూ వేరు చేయలేరు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా, అది పరామర్శ కావచ్చు, పార్టీ కార్యక్రమం కావచ్చు, ఇలా సందర్భం ఏదైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు అంటే ఆ ప్రాంతం అంతా జన సంద్రం ఉప్పొంగుతోంది. దీన్ని బట్టి చూస్తే రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వెనకాలే ఉన్నారన్న సత్యం పదే పదే బహిర్గతమవుతోంది. అందుకే ఈవీఎం నాయకులకి జగన్మోహన్ రెడ్డి గారు ఎటన్నా వెళ్తున్నారు అనగానే అంత భయం పుట్టుకొస్తోంది. అందుకే ఆయన ఎక్కడికన్నా వెళ్తున్నారు అనగానే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి భద్రత సరిగ్గా ఏర్పాటు చేయలేకపోవడం, ఆయన పర్యటనకు అనుమతులు నిరాకరించడం లాంటి కార్యక్రమాలన్నీ చేపడుతున్నారు. అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారు రేపు సత్తెనపల్లి మండలంలోని రెంటపాళ్లలో పర్యటన చేస్తాను అనగానే ఆ పర్యటనకి ఆటంకాలు కలిగిస్తున్నారు. పోలీసుల వేధింపులు తాళలేక, తట్టుకోలేక, భరించలేక నాగమల్లేశ్వరరావు అనే వ్యక్తి ఆత్మహత్య చేసుకుంటే ఆ కుటుంబానికి భరోసా ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వస్తున్నారు అనగానే మీకెందుకింత భయం? కూటమి నాయకులు ఎందుకింత భయపడుతున్నారు? ఎందుకింత వణికిపోతున్నారు? పల్నాడు ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి పలికే స్వాగతం చూసి ఓర్వలేక, లేకపోతే పులివెందుల పౌరుషం అడిగే ప్రశ్నలకి మీ దగ్గర సమాధానం లేక, ఏది ఏమైనా కూడా రేపటి జగన్మోహన్ రెడ్డి గారి పల్నాడు పర్యటనని ఎవ్వరూ ఆపలేరు. ఆ కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి గారు భరోసా ఇచ్చి అక్కడ పల్నాడు ప్రజల్ని పలకరించి వస్తారు. Make Andhra great again with Jagananna. Johar Y S R, జై జగన్.